శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదాయ ఆనన పద్మార్కం గజాననమ హర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
వరములంది తిని అపార వరములంది తిని పట్టుదల శౌర్య సంపద తపంబున జిక్కే పరేత భూమి అవునటుల జగంపును చెటులగ్ని భస్మము భస్మము చేయువారా. సంకటపడి దేవకోటి సిరి కాంతులు చెంతను దాగుగా నా కుటిలు రఘోట మీటిదల్ అకుంఠిత వీర సశంకబుద్ధినై ఎవడ పాపిష్టనామస్మరణ చేయనది. సురేంద్ర మద మత్తేభ మస్త మస్తిష్క భక్ష లక్షర దీక్షా దక్ష దీక్ష ఈ లక్ష నాయకుని కర్ణమున విచ్ఛేదకర నామచ్ఛేద గావించిన ఆ దుష్టాత్ముడెవడే? ఎవడైననేమి వానిని ఇప్పుడే పట్టి పల్లార్చెదను గాక. వరములు పొందిన ప్రథమ క్షణమునే బ్రహ్మచారి దర్శనమా?
ఓహో, దానవేంద్రుల దోర్దండ పరాక్రమశాలై వెలుగుతున్నారే.
పరాక్రమణకేమి గాని నారద, పరమేశ్వర ప్రసాదినకు నన్ను పలకరించకయే పోవుచున్నావుగా.
సరే సరే, ఇది ఒక తిరస్కారముగా భావించటమా ఏమి?
<laughs> ఇది తిరస్కారముగాక నమస్కారమా?
వృకాసుర, నా వంటి వాని నమస్కారం ఆశించుట నీ అంతటి వానికి అంత మంచిది కాదు. సరే కాని ఎచ్చటి నుండి ఇచ్చటకు రాక
ఆ పరమేశ్వరుని ప్రసన్న చేసుకుని అమిత వరములు ఆర్జించి అనిమిషులనైనను నిర్జించగల శక్తి సామర్థ్యములతో తిరిగి వచ్చుచుంటిని.
పరమేశ్వరుడు నీకంత శీఘ్రగతిని ప్రత్యక్షమైనాడా?
లేదు నారదా, ఐదు వత్సరములు ఘోరమైన తపమాచరించి తిని చివరకు శరీరం అర్పించిన గాని ఈశ్వరుని మెప్పించలేకపోయి తిని. ప్రార్థించిన వర సముదాయముతో నాకెదురగు వారలను భస్మీపడలముగా వించుటకు నిర్ణయించుతుంది.
ఓహో, అట్లయినా నీవే ప్రాయనైను భస్మము చేయు వరం పొందితే ఉన్నమాట.
అవును,
ఈ వరం అతడిచ్చినా నీవు కోరితివా?
నేనే కోరి తిని.
ఏమి కోరితివి? సారము లేని వరము కోరితివి. సరే కాని వరమును ఇదివరకు పరీక్షించితివా?
లేదు నారదా, పరిబంధుల కొరకే నిరీక్షించుంటిని.
వృకాసుర, వరములో బరువున్నదో లేదో ముందు వరపరీక్ష అవసరం. తొలుత నీ వరపరీక్ష గురి కాబోవాడు కడు సమర్థుడై ఉండవలెను.
ఏమంటివి నారదా?
తొలుత నీ వరపరీక్ష గురి కాబోవాడు కడు సమర్థుడై ఉండవలెను.
నా వర పరీక్షకు గురి కాబోవాడు కడు సమర్థుడై ఉండవలేనా?
ఆహా,
నారదా, నీకన్నా సమర్థ
నేనా సమర్థుడనా? ఆలోచన చెప్పుట్లోనా అంతమందుట్లోనా?
ఆ ఏదో అపహాస్యమున కట్లంటిని గాని ఆ భవుడు నన్ను అన్యాయము చేయునా?
వృకాసుర, భక్తవ శంకరుడని నీవు నమ్మిన శివుడు సురపక్షపాతి. అసుడవైన నిన్ను అన్యాయము చేసినయ్యా. మాయవరములిచ్చి వృకాసుర, మాయవరములిచ్చి మటుమాయ కృపన్ ప్రసరించి నీదు కందోయిని దుమ్ము జల్లి నిన్ను ద్రోహము నచ్చిన ఎట్టి శూలి అన్యాయమునెంతవైతివని నా హృదయంబు తపించుచుండే. నీ గోయిని నీవే త్రవ్వు కొనగోరితివి, ఎంత అమాయకుండవు. ఆ ఆ ఆ వృకాసుర, ఈ అన్యాయమును అరికట్టవలనన్నా వరమునిచ్చిన పరమేశ్వరునే పరీక్షింపవలయను. సకల సమ్మతమైన నా మాట నమ్మినను సరే, నమ్మకునను సరే.
నారద, నమ్మిన భక్తుని నన్నిట్లు మోసము చేసిన ఆ సదాశివుని శక్తి ఏమో కనుగొంది. నాయ ప్రతాపాగ్నికి ఆ కైలాసవాసుని తలము కావలసినదే. సరివారిలో తరవంపులైన కేసరి కైలాసవాసుల రోదన ధ్వని వరకు కన్ను మూయుదునా నారదా? నా ఈ అవమానం బాపుకొండ కొరకు ఈ వెండి కొండకి ఎరుగుతున్నాను. నీవు నువ్వు వచ్చేదవా?
నేను రాను.
కారణం?
నేను నీ వెంట వచ్చినచో ఇది ఎంతయు నేనే చేస్తానని అందరూ నన్నందురు. కావున నీ ఒక్కడవే పొమ్ము.
నేనే పోవలేను.
అవును, నీ ఒక్కడవే పొమ్ము.
అట్లయినా నేనే పోయేదా?
పొమ్ము పొమ్ము. పాపాగ్నిలో పడి పటాపంచలు కమ్ము. కలహము లేదటంచు కలహము లేదటంచు బహుకాలము నుండి తపించుచుండా. కలుషుడు నవ్వి వృకాసురుడు కన్పడే ఆయుమూడి. నేని కన్పలుకకయున్న లోకమును భస్మమునర్చని వాడవీడు.
నా తలచిన కార్యమంతయు ముదమ్మున లోపము లేక చేసి దేవదేవ పరంధామ శ్రితజన పాలన శ్రీలోల, శ్రితజన పాలన శ్రీలోల, జరిగేదంతా నీలీలా, జరిగేదంతా నీలీలా, శ్రితజన పాలన శ్రీలోల. పద్మజనయన పన్నగ శయన, పద్మజనయన పన్నగ శయన, నీ మహిమలు గణనాథనమౌన, నీ మహిమలు గణనాథనమౌన, శ్రితజన పాలన శ్రీలోల, శ్రితజన పాలన శ్రీలోల, జరిగేదంతా నీలీలా, శ్రితజన పాలన శ్రీలోల శ్రీలోల శ్రీలోల.
పరాభవము, తీరని పరాభవము. చక్కని రాసకార్యతంత్రజ్ఞుడైన ఈ దక్కాసురునికా పరాభవము. చేసిన చిన్న దోషమునకు దానవ సార్వభౌముడను దుర్గర్వమున సకల సామంత మహీపాలర సమక్షమున నిండు సభలో నన్ను పరాభవించగా అప్పటి నుండి అప్పటి నుండి అదును కొరకు కదును ద్రొక్కుతున్న నా హృదయమునకు కుదురైన అవకాశం ఇప్పటికి దొరికినది. వృకాసురుడు తపస్సునకు పోయి ఇప్పటికి ఐదు సంవత్సరములైనది. నేటి వరకు అతను జాడలేదు. నేటి వరకననేలా ఏ నాటికైనను సాటివాని పరాభవించిన ఫలితముగా అతడు అరణ్యముల పాలు కావలసినదే. ఈ అవకాశమును పురస్కరించుకొని అతనిని పదభ్రష్టుణ్ణి చేయు. చక్కని పన్నుగడ పన్నవలే సింహ శరభ శార్దూలాది అరణ్య మృగములకతడు ఆహుతయ్యనా?
ఆనందమే. అటులగాక వరములు పొంది పురమునకొచ్చినను సామ్రాజ్య పదవతని చేతులు పడకుండా ఉపాయం ఆలోచించవలే. నేను కూడా అతని మంత్రిని లోపరుచుకొని వృకాసురుడు మరణించినను ప్రజలను నమ్మించి పిచ్చివారినొకడు సింహాసనంపై కూర్చుండబెట్టి అతనికి నా తంత్రమును అభిమంత్రించి మహామంత్రిని చెరసాలలో త్రోయించి సర్వస్వతంత్రుడనై సర్వస్వతంత్రుడనై నేనే రాజ్యపాలన మనరింపవలెను. నేనే నామ మాత్రమున సింహాసనమును నిలబెట్టు అమాయకుడైనను అతడు రాజవంశీయుడు కావలెను. లేకున్నా ప్రజలలో అలజడి బయలుదేరును. పిచ్చివాడు రాజవంశీయుడు నాకెచ్చట దొరుకును? ఆ ఉన్నాడు ఉన్నాడు మందు తిన్న పింజేరువలి మందబుద్ధి కలిగిన మా పక్కింటి వాడు చిక్కాసురుడున్నాడు. అతని విలిపిత్తును.
ఎక్కడెక్కడి వాళ్ళు ఎక్కడెక్కడి ఎక్కడెక్కడి వాళ్ళు ఎక్కడెక్కడి పక్కదారిని పడి పరుగులేక పక్కదారిని పడి పరుగులేక పక్కదారిని పడి.
అదృష్టం అన్నట్లు కలిసి రావాలి. మార్జాల పరాక్రమ మదగజ రూప చిక్కాసురు భూప బహుపరా బహుపరా.
ఎప్పుడు ఏలకోలమేనా? ఒరే డక్కాసురా, నేను నువ్వు అనుకున్నంత బుద్ధి తక్కువ అని కాదు కదా, మరి కొద్దిగా కొద్దిగా నన్ను గౌరవంగా చూడరా.
కొద్ది గౌరవం ఏమిటి? అద్దిరి వన్న ఆయన నిన్ను అందలం ఎక్కించబోతుంటే
అందలమా? ఎందుకు నాయన అమాంతంగా బందలో పడుతుంటానుకో.
నిన్ను బొందలో పడుతొస్తే నాకేమొస్తుంది? పసందైన పదవి చిక్కిందిరా. చిక్కని బ్రతుకు మూడు పువ్వులు ఆరు కాయలు కాసే రోజు వచ్చిందిరా. వాయమ్మ
వాజమ్మ, అబ్బబ్బబ్బబ్బ, ఈ ఎన్నాళ్ళ కింద వాజమ్మ అని మోజేనే పోరు. గాజు ముక్కకుంటే గండూరా వాజమ్మని వెనకటికి మా జేజమ్మ అనేది. అవును, పదవి చిక్కిందన్నావు వృకాసుడి దగ్గరేగా.
చ, వాడెవడు? వాడి పాటికి ఎక్కడో సొక్కి సోలి చచ్చుంటాడు. అయినా ఎదురులేని కుదురైన పదవి చిక్కిందిరా. ఆ అదరకు బెదరకు, ఈ రాజ్యానికి నిన్ను రాజుని చేస్తారా?
రాజునా? నేనా? నిజంగానా?
అసలు ఈ రాజ్యం ఎవరిదో తెలుసా?
తెలీదు.
మీదేరా.
ఆ
వృకాసురుడు తండ్రి అయిన సుఖాసురుడు మీ తండ్రి గారిని మోసం చేసి ఈ రాజ్యాన్ని అపహరించాడు.
ఆ ఆ
ఇప్పుడు వృకాసురుడు మరణించాడు కాబట్టి నీవే వారసుడు.
ఆ
నేను నిన్ను రాజును చేస్తున్నా.
అయితే వాజమ్మ రాజు అవుతాడనమాట. మరి మంత్రు
మీ అనుగ్రహం ఉండాలే గాని నేను లేను.
అనుగ్రహం అనుగ్రహం కాదు, శనిగ్రహం లేక నువ్వు నా దండ మంత్రిగా ఉండాలంటే. అవును, ఈ పదవి ఎల్లకాలం ఉండేదేనా లేక మధ్యలో?
ఓ నా బొందిలో ప్రాణమున్నంత వరకు నీకే కొరత లేదు.
ఇప్పుడు నేను రాజునైనట్టేనా? అయినట్టేగా. ఇదిగో రాజునైతే నువ్వు నాకు పరాకు చెప్పాలిగా.
అప్పుడు చెప్తాలే.
ఇప్పుడు చెబితే ఏదైనా ఉంది చెప్పు.
సరే, రాజు ఎలా నిలబడాలో అలా నుంచో.
ఓ నాకు ఎప్పుడో తెలుసు. కావాలోయ్ రాజుగా కావాలోయ్, కావాలోయ్ రాజుగా కావాలోయ్, చక్కని చిక్కడంతా మక్కువతో మహారాజులు కావాలోయ్, రాజుగా కావాలోయ్. చక్కని చిక్కడంతా మక్కువతో రాజైతే ఎక్కడెక్కడి వాళ్ళంతా మక్కువలు తేవాలోయ్, కావాలోయ్ కావాలోయ్ కావాలోయ్.
ఈ తిక్కలోడు నన్ను కూడా ఆడిస్తున్నాడు.
ఇప్పుడు చెప్పు.
ఆ చెప్తాను విను. తల్లులారా, తండ్రులారా, మీ అందరి ఎదుట నాకీ మంత్రిత్వం ఇచ్చిన నా చిన్ననాటి మిత్రుడైన శ్రీ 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 సిక్కాసుర మహారాజు గారికి,
మళ్ళీ చెప్ప, మళ్ళీ చెప్ప.
శ్రీ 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 సిక్కాసుర మహారాజు గారిని, శ్రీ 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 సిక్కాసుర మహారాజు గారిని మీ అందరి తరపున వందనములు.
వందనములు.
ఇప్పటికి ఐదు సంవత్సరముల నుండి
కాదు, ఐదు మేలు ఒకటి.
అనగా ఐదు సంవత్సరముల మీద ఒక్కరోజు నుండి మన మహారాజు గారు కొండదేవర కొలువుకు పోయిన సంగతి మీ అందరికీ తెలిసినది. ఇంతవరకు వారి జాడలేదు.
వారి అత్తడు సొక్కి సోలి చచ్చి ఉంటారని నిర్ణయించి చిక్కాసుర మహారాజు గారిని సింహాసనాసీనులు చేయి నిర్ణయించేశారు.
ఓహో, అయితే మనం అయ్యాం మనం అయ్యాం మనం అయ్యాం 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 అయ్యా.
చిక్కడంటే మన చిక్కడే కదా అని అనుకుంటారేమో. చిక్కడు కుక్కలా పనిచేస్తాడు. అవసరమైతే ఆరు షేర్లు మాంసమైన
కాదు పది షేర్లు.
ఆ పది షేర్లు మాంసమైన అమాంతంగా అరగిస్తాడు. పచ్చిది పరాయి రాజులు యుద్ధానికి వస్తే పల్లికిలిస్తారు అని అనుకుంటారేమో. కత్తి బట్టి కథన రంగమున కాలు దువ్వితే కత్తి బట్టి కథన రంగమున కాలు దువ్వితే వడలు జలధరింపజేస్తాడు.
ఎవరికి?
శత్రువులది వీరి ఆజ్ఞ దాటిన వారికి మరణదండన విధించబడుతుంది. అంతే కదా ప్రభు?
అంతేకాదు, నేను సభకు వచ్చేటప్పుడు పుర ప్రజలంతా బాజా భజంత్రీలతో, రొమ్ము తప్పెట్లతో, చేతి తాళాలతో, నోటి మేళాలతో తాగి ఊగి వారికి రాగోలు వాడాలా.
భలే రాజా భలే.
భలే మంత్రి మంత్రి, అప్పుడు నన్ను గురించి ప్రజలు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారా? మీరు ఇట్లాగే మాట్లాడితే మన మహారాజు గారు బట్టి మట్టి బుర్ర మహారాజు గారు అనుకుంటారు.
షహబాష్ ఏమనుకుంటారు?
ఆహా ప్రభు, లోకులు కాకులు, వారనేవి మనం వినిపించుకోకూడదు, మనం చేసే వారికి కనిపించకూడదు. వారి దారి వారిది, మన దారి మనది. అయినా చిక్కరాజు గారి పరిపాలనలో ప్రజలను తొక్కిపట్టడమే ధర్మం, అదే పరిపాలనా తంత్రం. ఇదంతా మీ మంత్రి చూసుకుంటాడులే, నాకు వదిలిపెట్టు.
మంత్రి, వై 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 నువ్వు చుట్ట కంత్రిరా.
అంతేకాదు ప్రభు, జగజ్జంత్రిని మహామంత్రిని. మీ మంత్రి అంటే సామాన్యుడు అనుకున్నారా? ఒకవేళ తపస్సుకు పోయిన వృకాసురుడు మరలా తిరిగి వచ్చాడే అనుకో.
ఇదిగో రాడని చెప్పి నువ్వేగా నన్ను పదవి పంపించావు. ఇదిగో డాక్టర్, నువ్వు ఎప్పుడు అనవసరంగా అబద్ధం ఆడవు. నాకు తెలుసుగా.
ఒకవేళ వచ్చాడే అనుకో, పారిపోతావా?
ఏయ్, పారిపోతా నేనే దరిద్రుని అనుకున్నావా? వృకాసురుడే కాదు, వాడికి తాగొచ్చినా నాకేం భయం లేదు.
వృకాసురుడు అబ్బాయి గారి పని అయ్యింది. వృకాసురుడు వచ్చానంట, భయం లేదంట. ఎట్ట వణుకుతున్నాడో చూడండి. అది సరే కానీ అబ్బే ఊరనే అన్నా.
రాలేదా?
సరే, నువ్వు రాజువేగా, రాజు అయినప్పుడు ప్రజలకి ఏదో నాలుగు మాటలు సంభాషించాలిగా.
అవును, సంభాషించాలుగా.
మరి ఏం చెబుతావో చెప్పు.
ఎవరు?
నువ్వే.
నాకే వచ్చింది.
అట్లా కాదు, చెప్పాలి.
ఇదిగో రాజ్యం అప్పచెప్తే వెళ్తాను వెళ్తానన్నాను కానీ ఇట్లా ఆడగీలు చెప్పడం నాకేం వచ్చింది? నా వల్ల కాదు, వల్ల కాదు బాబోయ్ నేను చెప్పను, నా వల్ల కాదు బాబోయ్ నేను చెప్పను, అయి వల్ల కాదు బాబోయ్ నేను చెప్పను, వల్ల కాదు బాబోయ్ నేను చెప్పను. ఆడకి చెప్తే ఎడకి చెప్తే ఆడకి చెప్తే ఎడకి చెప్తే అందరికీ చెప్పను. వల్ల కాదు బాబోయ్, వల్ల కాదు బాబోయ్,
చెప్పు చెప్పు.
వల్ల కాదు చెప్పను.
అయితే ఇదిగో, మాట్లాడడమే చేత కాకపోతే నీకు రాజ్యం ఎలా అప్పచెబుతానయ్యా?
ఓ ఇక్కడ వచ్చిందా కంట? ఇదిగో దక్క దక్క, ఇదిగో దక్క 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 దక్క, ఇదిగో ఇదిగో మాట్లాడిపోతే రాజ్యం రాదా?
మరి
సరేలే, ఎట్టో కొట్ట మాట్లాడతానే
చెప్పు, మరి ఏదో ఒకటి చెప్పాలి.
చెబుతానయ్యా.
చెప్పు.
చెబుతున్నా ఇనుకో. తల్లులారా, తండ్రులారా, కవి గాయక నాటక బూటక జనములారా, ఇదిగో మా దక్కడున్నాడే, మా దక్కడు ఒట్టి కొరకరాని కొయ్య. మీకు ఎన్ని కట్టాలు చేసరే చేతితో ఇట్టే తీసి పారేస్తాడు.
నేనా?
ఇక నుంచి మీరెవరు కట్టబడక్కర్లేదు, అన్ని కట్టాలు మా దక్కడే పడతాడు.
నీ కూడానా?
ఇక నుంచి మీరెవరు పొత్తులు ఉండక్కర్లేదు, అన్ని పొత్తులు మావాడే ఉంటాడు. ఇదిగో ఎన్ని కట్టాలు వచ్చినా మీరెవరు ఏడవలక్కర్లేదు, ఎందుకంటే అన్ని ఏడుపులు
మేమే ఏడుస్తాం.
కాబట్టి జనములారా, ఇంకేది నేను నోటితో చెప్పను, చేతలతో చేసి చూపిస్తాను. ఎందుకంటే నేనేం చెప్పలేను. అబ్బా, కార్యభారం అధికమవుతుంది అనుమానంతో నాకు శిరోభారం వచ్చింది. ఇదిగో మంత్రి, నేను ఇప్పుడే వన విహారానికి పోవాలి. పోవాలి.
ఒరే నీకు పదవి ఇద్దామనుకొని పట్టుమని పది క్షణములైనా కాలేదే, పది కాలాల పాటైనా ప్రజలను పరిపాలించలేదే. అప్పుడే వన విహారం ఏమిట్రా నీ మొహం?
ఇదిగో నువ్వు ఏమన్నా చెప్పు, నేను పోవాలి పోవాలి పోవాల్సిందే.
సరే, నువ్వు వనానికి పోతానంటున్నావు కదా, కనీసం కనీసం నీకు కత్తి యుద్ధమైనా చేతకాదే. అక్కడ సింహాలవి ఎదురు తిరిగితే
ఇది తిరిగితే ఏయ్, నేను కాలికి బుద్ధి చేయడానికి నేను పిలుకోండి దత్తపును అనుకున్నావా?
కాలికి బుద్ధి చెబుతావా ఏమి?
నేను పిలుకోండి కాదు, దత్తపుని అంతకంటే కాదు. ఏయ్, వీరుడ సూర్యుడ నేనే, వీరాది వీరుడను నేనే, వీరాది వీరుడను నేనే.
మరి
చీల్చి వేస్తా, పేల్చి వేస్తా, చీల్చి వేస్తా, పేల్చి వేస్తా, ముందుకు రమ్మంటే కాల్చి వేస్తా.
ఓహో ప్రభు, ఘోరం ఘోరం.
ఏంటి ఎక్కడ ఎవరు ఏం జరిగింది?
ఆ పాడునామో నా చెవులు పడగానే పొరలు చౌదరించిపోయింది ప్రభు.
ఏ పాడు నామో
నారాయణ నారాయణ.
ఆ పెయ్యి.
ఏమాపాలయ్యా?
ఇదిగో ఇప్పుడు నువ్వు కూసావే అది ఆపేయి.
ఆపకపోతే
ఇదిగో ఇప్పుడు నువ్వు వాగావే
అది ఆపేయి. ఆపకపోతే
ఏయ్, ఆగుపోతే నీ నాలుగు కత్తితో పలా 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 కోయించేస్తాం.
ఆపకపోతే నీ డొక్క నుంచి డోలు కట్టి డమ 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 వాయించేస్తాం.
నారాయణ అని ఎవరన్నా అదే శిక్ష.
ఓ నారాయణ అని ఎవరన్నా అది చచ్చే
అంటే ఎవరికైనా అదే శిక్ష.
మరి ఇప్పుడు మీరంటారుగా.
చచ్చింది గొర్రె. ముందు నువ్వు నువ్వే, ముందు నువ్వే, ముందు నువ్వే.
ఏ కాదు, ముందు నువ్వే, ముందు నువ్వే కాదు కానీ నేను
ఏసై
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఏంటి ఇదిగో దక్కయ్య, ఏంటి ఆ స్వామివారు అట్ట అనగానే మాడిపోయినట్లుగా ఇట్టా బిగుసుకుపోయావే? ఇదిగో నీకేం భయం లేదు, వీరుణ్ణి సూర్యుణ్ణి నేనున్నాను.
అయ్యో బాబోయ్, సత్యంరా బాబోయ్, అమ్మో అమ్మో, నా పని అయిపోయింది స్వామి. స్వామి మీరెవరో చెట్ల మీద చుప్పట్ల మీద తిరిగే మామూలు స్వామి అనుకున్న స్వామి, మీరు సామాన్యులు కాదు స్వామి. స్వామి మా వాడిని కాపాడు స్వామి.
బుద్ధి వచ్చిందా?
సత్య మీ కడుపు సత్య మీ కడుపులు కొడతాం స్వామి.
బాగా బుద్ధి వచ్చిందా?
వచ్చింది స్వామి, మా వాడిని కాపాడు, మీ కాలు
ఓం నమో నారాయణాయ.
నా చేతులు వచ్చేసి, నా కాళ్ళు వచ్చేసి.
పడరా పడరా స్వామి.
స్వామి కాపాడండి స్వామి.
నారాయణ నారాయణ.
స్వామి ఎంతకీ అసలు మీరెవరు స్వామి?
బ్రహ్మమానస పుత్రుడను, నారదుడను.
అయ్యా బాబోయ్ స్వామి, ఆడికి ఈడికి తగులు పెట్టి తమాషా చూస్తారా స్వామి?
నారాయణుడు అంటే మీరా స్వామి? రే, ఆయన చూపు సోకితేనే అగ్గి లేకుండానే బొగ్గు మంది అంటగా ఈయనేనా?
అవును, ఎవరి సంగతి ఎందుకురా, మనకు మొక్కలు తాగకుండా చూద్దాం. ఇదిగో ఈతో పెట్టుకుంటే మనకు పెళ్ళా పిల్లలు కూడా చూసిన ఏమో లేదు.
అమ్మో బాబాయ్, సరే మీరెవరో మాకు తెలియదు, మేమెవరో నీకు తెలియదు.
నువ్వు రారా, నువ్వు రారా.
సరే మీరెవరో మాకు తెలియదు.